హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. వరలక్ష్మి అమ్మవారి వ్రతం వస్తుంది కదండి. వ్రతం కోసం చేయడానికి సింపుల్గా చూడడానికి చక్కగా ఉండేలా చిన్న డెకరేషన్ అండి మీతో షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్, 10-15 మినిట్స్లో అవుతుంది. ముందుగా ఒక పళ్ళెం తీసుకొని ఇదిగోండి డబల్ టేప్ తీసుకొని ఇలా చిన్న ముక్కగా కట్ చేసుకొని మళ్ళీ దాంట్లో ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. టేపు వద్దనుకుంటే వేప పుల్లలైనా లేకపోతే సొప్పకట్టె పుల్లలైనా ఉంటాయి కదా, వాటినైనా యూజ్ చేయొచ్చు. ఇదిగోండి తమలపాకు తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని డబల్ టేపు పెట్టి ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ తమలపాకులు అనేటివి కాస్త లేతగా ఉన్నాయండి. ముదిరిన తమలపాకులు అయితే స్టిఫ్గా ఉంటాయి. మీరు తీసుకునేటప్పుడు మాత్రం ముదిరిన తమలపాకులు తీసుకోండి. ఇదిగోండి ఇలా స్టిక్ చేసి పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇలా అన్నీ స్టిక్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజ్ పళ్ళెమే తీసుకున్నాను. మీకు ఏ సైజ్ పళ్ళెం కావాలంటే ఆ సైజ్ తీసుకొని తమలపాకులు కూడా అన్నీ తీసుకోవాలి. ఇదిగోండి ఇలా చాలా సింపుల్గా అయిపోతుందండి. మనం అమ్మవారిని పెట్టుకునే ముందు ఒక 20 నిమిషాలు టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలా నేనైతే అన్నీ ఇలా పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ ఒకే సైజు తమలపాకులు తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మన ఛానల్ని చూసే వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి అన్నీ ఇలా పెట్టాక నేనైతే ఇక్కడ టిఫిన్ బాక్స్ పెడుతున్నాను. అంటే మూత లేకుండానే టిఫిన్ బాక్స్ పెట్టి మధ్యలో ఇదిగోండి ఇలా ఫ్లవర్స్ పెట్టాలి. ఏ ఫ్లవర్స్ అయినా తీసుకోవచ్చండి, మన ఇష్టం ఉన్న ఫ్లవర్స్, చామంతి, గులాబీ, మన ఇష్టం ఉన్నవి తీసుకోవచ్చు. ఇదిగోండి ఇలా అంటే గ్రీన్ కలర్కి ఏ కలర్ బాగుంటాయి అనే దాన్ని బట్టి చూసుకొని పెట్టుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి అన్ని ఫ్లవర్స్ ఇలా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ టిఫిన్ బాక్స్ పైన తమలపాకులు ఒక 3 తమలపాకులు పెట్టి పక్కకు పెట్టేద్దాం. తమలపాకులు ఎందుకు అంటే టిఫిన్ బాక్స్ బయటికి కనిపించకుండా ఉంటుందన్నమాట. కావాలంటే ఏదైనా గ్లాస్ బౌల్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక స్మాల్ బౌల్ తీసుకొని ఇదిగోండి ఇలా దీనికి డబల్ టేపు చుట్టూ చుట్టుకోవాలి. ఇదిగోండి ఇలా అంటే ఒకవేళ పళ్ళెం పెద్ద సైజు తీసుకుంటే కాస్త బౌలింగ్ కాస్త పెద్ద సైజు కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఇలా మొత్తం చుట్టేసుకొని కట్ చేసి పైనున్నది ఇదిగోండి ఇలా తీసేసుకోవాలి. ఇలా మొత్తం మనం తీసుకున్న బౌల్కు మొత్తం పైనుంచి కింది వరకు ఇలా చుట్టుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా నాకు ఇక్కడ వచ్చేసి 3 చుట్లు చుట్టాను. లాస్ట్కి ఇంకొక వరుస కూడా అయిందనమాట. మొత్తం 4 వరుసలు అయిపోయింది. ఇదిగోండి ఇలా ఇక్కడ నాకేంటంటే బౌల్ అనేది ఫ్లాట్గా లేదు కాబట్టి కొంచెం అటు ఇటు అయిందనమాట. ఇదిగోండి ఇలా టేప్ మొత్తం ఇలా చుట్టుకున్న తర్వాత నేను ఇక్కడ అన్ని 1 రూపీ కాయిన్స్ తీసుకొని ఇదిగోండి ఇలా స్టిక్ చేయాలన్నమాట. మన ఇష్టం, 1 రూపీ కాయిన్స్ అన్న తీసుకోవచ్చు, 10 రూపీస్ అన్నా 5 రూపీస్ అన్నా ఇది మన ఇష్టం అనమాట. కాకపోతే అన్నీ ఒకే సైజులో ఉంటే చూడ్డానికి బాగుంటుంది. అంటే లక్ష్మీతోటి తామర పువ్వు, అంటే లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వే లక్ష్మితో చేస్తున్నాం అనమాట. లక్ష్మీదేవిని కూడా ఇందులో కూర్చోబెట్టడానికి బాగుంటుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టం కదా. ఇదిగోండి ఇలా ఒక వరుస అయిపోయిన తర్వాత సెకండ్ వరుస అనేది 2 కాయిన్స్ మధ్యలో పెట్టాలి. అప్పుడే మనకి తామర పువ్వులా వచ్చేస్తుంది అనమాట చూడటానికి. ఇదిగోండి ఇలా 2 కాయిన్స్ మధ్యలో కింది వరుస పెట్టాలి. మళ్ళీ నెక్స్ట్ మూడో వరుస కూడా సేమ్ అలాగే 2 కాయిన్స్ మధ్యలో ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టాలి. ఇలా 3 వరుసలు పెట్టాక చివరి వరుస అనేది ఇదిగోండి ఇలా స్టిక్ చేశాను నేను. ఇలా స్టిక్ చేసి మళ్ళీ ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. అంటే సగం మాత్రమే స్టిక్ చేయాలి, పైకి సగం ఉంటుందన్నమాట. అప్పుడే మనకు లోటస్ లాగా షేప్ వస్తుంది. ఇదిగోండి ఇలా చూసారా ఎంత బాగుందో. ఇలా మనం ఏ సైజ్ బౌల్ అయినా తీసుకొని చేసుకోవచ్చు. బాగుంది కదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. కావాలంటే ముందు రోజే ఇలా చేసి పెట్టుకోవచ్చు, కొంచెం టైం సేవ్ అవ్వాలి అంటే. ఒకవేళ స్టిక్ అవ్వకపోతే చిన్న చిన్న ముక్కలుగా మళ్ళీ టేపు అలా కట్ చేసుకొని కూడా పెట్టవచ్చు. లాస్ట్కి కింద వచ్చేసి ఏదైనా బాటిల్ మూత తీసుకొని ఇదిగోండి ఇలా పెడితే బౌల్ పైకి ఉండి మనకు అమ్మవారు చక్కగా కనిపిస్తారనమాట. ఇదిగోండి ఇలా పెట్టేశాను. ఇదిగోండి ఇలా. ఒకవేళ బాటిల్ మూత వద్దు అనుకుంటే ఇంకేదైనా ఆప్షన్గా కూడా పెట్టుకోవచ్చు. బాగుంది కదా. ఇప్పుడు ఈ బౌల్లో బియ్యం తీసుకుంటున్నామండి. అంటే చాలామంది ఎక్కువ డెకరేషన్ ఇష్టం లేని వాళ్ళు సింపుల్గా అమ్మవారిని ఇలా పెట్టుకోవచ్చు. దీంట్లో కలశాన్నైనా పెట్టుకోవచ్చు. అంటే ఇంకొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే కలశమైనా పెట్టుకోవచ్చు అండి. నేను ఇక్కడ సింపుల్గా చూపిస్తున్నాను కాబట్టి చిన్న బౌల్లో ఇదిగోండి ఇలా పెట్టేస్తున్నాను అమ్మవారిని.
బాగుంది కదండి. అంటే మనం అమ్మవారిని మొత్తం డెకరేషన్ చేసి పెట్టాక మళ్ళీ ముందు చిన్న అమ్మవారిని పెడతాం కదా కలశ పూజ ముందు, అలా ఇలా డెకరేషన్ చేసి పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా చూసారా ఎంత బాగుందో తమలపాకుల్లో లక్ష్మీ అమ్మవారు. తమలపాకులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదండి. ఇదిగోండి ఇలా నేను ఇక్కడ బియ్యంలో పసుపు కుంకుమ అది ఏమీ వేయలేదు, ఎందుకంటే వీడియో కోసం చేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు లక్ష్మీతో లక్ష్మీ అమ్మవారికి లక్ష్మీమాల. ఇదిగోండి ఇలా నార్మల్ టేప్ తీసుకొని ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా అన్నీ 1 రూపీ కాయిన్సే అండి. ఏ కాయిన్స్ అయినా సరే అన్నీ ఈక్వల్గా ఉండేలా చూసుకోవాలి. నేను ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా చేసుకునే వాళ్ళకి, సింపుల్ డెకరేషన్ కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుందని మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ అండి. ఇదిగోండి ఈ మాల కూడా ముందు రోజు చేసి పెట్టుకోవచ్చు. తమలపాకులతో చేసుకునేది మాత్రం అప్పటికప్పుడు చేసుకోవాలి, ఎందుకంటే ఆకులు వాడిపోతాయి కాబట్టి. ఇలా మనకు ఏ సైజు కావాలో ఆ సైజు స్టిక్ చేసిన తర్వాత ఇదిగోండి మళ్ళీ పైన ఆ టేప్ను ఫోల్డ్ చేసి చివరి వరకు ఇలా టేప్ను స్టిక్ చేయాలి. స్టిక్ చేసి అక్కడికి కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా ఒక సైడ్ చేసాం కదా. కాయిన్స్ కౌంట్ చేసుకోవాలి, ఎన్ని కాయిన్స్ అయ్యాయి అనేది లెక్క పెట్టుకుంటే ఇంకొక సైడ్ కూడా మనం సేమ్ అన్ని కాయిన్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి 13 కాయిన్స్ పెట్టాను, అటు సైడ్ కూడా 13 కాయిన్సే పెట్టాను. మాల తయారైంది కదండి. అమ్మవారికి లాకెట్ కూడా చేద్దాం. లాకెట్ కోసం 3 ఇంచుల టేప్ను ఇదిగోండి ఇలా ఒక వరుస తీసుకున్నాను, ఇంకో వరుస కూడా తీసుకొని ఇదిగోండి ఇలా స్టిక్ చేయాలి. ఒక టేప్కు ఇంకొక టేప్తో స్టిక్ చేసి ఇప్పుడు ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా కాయిన్స్ పెట్టుకుంటే బాగుంటుంది. మనకు లాకెట్ లాగా వచ్చేస్తుంది అనమాట, అస్సలు ఊడిపోవు. ఇదిగోండి ఇలా బాగుంది కదా. ఇలా స్టిక్ చేసుకున్నాక పైన కూడా మళ్ళీ టేప్తో స్టిక్ చేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. ఇదిగోండి ఇలా చివర్లో ఏదైనా టేపు ఉంటే కట్ చేసుకోవాలి, బయటకి కనిపించకుండా. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని అటాచ్ చేయాలి. అటాచ్ చేయాలి అంటే టేప్ తీసుకొని 2 సైడ్స్ ఇలా వీడియోలో చూపించిన విధంగా స్టిక్ చేస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఒకవేళ ముందు రోజు చేసి పెట్టుకుంటే ఆ 10 మినిట్స్ కూడా సేవ్ అయిపోతుంది.
ఈ మాల వచ్చేసి మనం అమ్మవారి రూపాన్ని చేసుకుంటాం కదా, అంటే చీర కట్టి గాజులు వేసి అన్నీ రెడీ చేసుకుంటాం కదా, అప్పుడు అమ్మవారి రూపానికి వేస్తే చాలా బాగుంటుందండి. ఇదిగోండి లక్ష్మీమాల రెడీ అయిపోయింది కదండి. ఇంకాస్త కలర్ఫుల్గా కనిపించాలి అంటే బొట్టు పెట్టుకోవాలి. ముందుగా గంధం పెట్టి కుంకుమ పెడితే కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇదిగోండి ఇలా మనం టేపు పెట్టి చేసాము అని అస్సలు కనిపించదు, తెలియదండి చెప్పేంతవరకు కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, అమ్మవారికి ఎలా డెకరేషన్ చేయాలి, ఈ సింపుల్గా మాల ఎలా చేయాలి అనేది చూసారు కదా. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొన్ని డెకరేషన్స్ మీతో షేర్ చేస్తాను. Thank you for watching.